హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to Dhanya collection. My name is Pavani. I'm from Kadiyap Savaram, near by Rajamahendravaram, from East Godavari district. Online sari business చేయాలని కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్. My channel name వచ్చి Dhanya collection అండి. నా ఛానల్లో daily wear saris, fancy saris, work saris and cotton saris అవైలబుల్గా ఉంటాయండి. దాంతోపాటుగా nighties, tops and sari petticoats, blouse pieces అవైలబుల్గా కూడా ఉంటాయండి. నేను ఫేస్లెస్ వీడియోస్ మాత్రమే చేస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేశానండి. ఆఫ్లైన్లో త్రీ ఇయర్స్ నుండి సారీ బిజినెస్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆన్లైన్లో చేయాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. మీకు వీడియోలో కనిపించేవి నైటీస్ అండి. అవి any two four hundred free షిప్పింగ్లో ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది. Ninety percent cotton, ten percent అనేది మిక్స్ అనేది వస్తుందండి. లెంత్ వైజ్ అంతా చాలా బాగుంటుంది మేడం. ఇంకా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏమైనా కలర్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. అది రీజనబుల్ ప్రైజెస్లో, తక్కువ మార్జిన్, బెస్ట్ క్వాలిటీ అండి. It's genuine అండి. ఇది మీకు ఏది చూపిస్తే అది పంపిస్తాను ఫ్రెండ్స్, ఇండియన్ పోస్ట్ ద్వారా. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి friends. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.